హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ క్యాబేజీ పెసరపప్పు కూర. చాలా టేస్టీగా ఉంటుంది. పదే పది నిమిషాల్లో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తినడానికి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ కానీ లేదంటే కుక్కర్ కానీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, దంచిన వెల్లుల్లి రేకలు వేసుకుని ఒకసారి కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ తరుగును వేసుకుని ఒకసారి బాగా కలుపుతూ పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. ఐదు కప్పుల క్యాబేజీ తరుగుకి ఒక కప్పు నానబెట్టుకున్న పెసరపప్పు కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న టీ గ్లాస్ తోటి అర గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా పట్టదు, ఎందుకంటే పెసరపప్పు నానబెట్టాం కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ మగ్గించుకుంటే త్వరగా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మీరు కావాలనుకుంటే పచ్చికారమైనా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇదే విధంగా దోసకాయ పెసరపప్పు కూరను కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లో ఉంది, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పెసరపప్పు కూర మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye.